నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలనే ఉంటుంది. కానీ అమ్మవారు కొంతమంది దగ్గరికి మాత్రమే వస్తారు, నిలబడతారు. ప్రతి ఒక్కరికి డబ్బులు అవసరం కాబట్టి ధర్మబద్ధంగా కష్టపడుతున్న వారికి, న్యాయబద్ధంగా ఉన్న వారికి, నిజాయితీగా ఉన్న వారికి ఖచ్చితంగా lakshmi kataksham కలగాలి. వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో విజయం కావాలంటే ఏం చేయమంటారు?
నిజంగా ఒక మాట చెప్పాలంటేనమ్మా, తాంత్రిక పరిహారాలు చాలా ఉన్నాయి నాన్న. తాంత్రికం అనేసరికి జనాలు చాలామంది భయపడుతుంటారు, అమ్మో తంత్రమా మంత్రమా యంత్రమా ఇవి.
అవును అవును.
తంత్రము అంటే క్రియ ద్వారా చేసేదాన్నే తంత్రము అంటారు. యంత్రం పనిచేస్తుంది, తంత్రం చేసే క్రియని తంత్రం అంటాం, మంత్రం చెప్పేదాన్ని అంటాం. తంత్రము అంటే తంత్ర పరిహారాలు అంటే అదేదో పెద్ద భూత ప్రేత పిశాచాలకు సంబంధించినటువంటి క్షుద్ర పూజలు కావు, ప్రయోగాలు అంతకంటే కూడా కాదు. తంత్రంలో లక్ష్మీదేవిని యక్షిణీ స్వరూపంగా చూస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అమ్మవారు యక్షిణీ స్వరూపంగా చూస్తూ ఉంటారు. యక్షిణీ ఆరాధన అంత మంచిది కాదు, జనాలందరికీ చేయదగినటువంటి విధానం కాదు. మాట చెప్పాలి అంటే చాలా కఠోరమైనటువంటి పని, అలాంటివి చేయాలంటే కూడా కష్టం. కానీ నిజంగా నేను చెప్తున్నాను, వినేవాడు పిచ్చి మాటలు అనుకోవచ్చు, చూడాలి అంటే లక్ష్మీదేవిని చూడవచ్చు సాక్షాత్. కానీ కఠోరమైనటువంటి నియమం, కష్టం. ఆ 45 రోజులు కూడా చాలా నియమంగా ఉండాలి. అమ్మవారు కనపడ్డప్పుడు కూడా ఈ సాధకుడు ఎవరైతే ఉంటారో వీళ్ళకి అమ్మవారు రూపంలో కంటే కూడా ఒక అందమైన అమ్మాయి మోహించేటువంటి తత్వం ఎక్కువగా కలుగు చేసేటువంటి లక్షణాలు కలుగు చేసిన తర్వాత ఆవిడ కనపడుతుంది. లైక్ రావణాసురుడు పార్వతీదేవి అన్నట్టుగానే పార్వతీదేవిని చూసి మోహించేసి నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి చేపట్టుకొని తీసుకెళ్తుంటాడు కదా. అలాంటి మోహ రూపాన్ని ఇవ్వగలిగినటువంటి లక్షణాలు వీడిలో సంపూర్ణంగా నింపిన తర్వాత ఆవిడ పరీక్ష చేస్తుంది అమ్మవారు. అప్పుడు కూడా వీడు నియంత్రించుకొని అమ్మవారిని అమ్మ రూపంలో కొలిస్తే అమ్మవారు వాళ్ళతో ప్రత్యక్షంగా ఇంకా వాళ్ళతో ఉండిపోతుంటుంది అంతే. ప్రపంచంలో ఏ వస్తువులు ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచి తెచ్చిస్తుంటుంది. అంత శక్తివంతమైనటువంటి తంత్రాలు ఉన్నాయి దీంట్లో. అలాగే సర్వసాధారణంగా మంత్రం లేదు, యంత్రం లేదు, తంత్రం లేదు, ఏమీ చేతకాదు మాకు అనుకునేటువంటి వ్యక్తులు కూడా అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలతో అష్టైశ్వర్యాలతో తొలతూగేటువంటి తంత్ర సాధనలు కూడా చిన్న చిన్న పరిహారాలు లాంటివి చాలా ఉంటాయి.
ఇప్పుడు తేనెని సంస్కృతంలో ఏమంటాం? మధువు అంటాం, మధు అంటాం కదా. మధు అంటే తీపి. మన మనస్సులో ఉండేటువంటి సంకల్పం అంటే మనకి ఇష్టం. మనము తీపి అంటే ఎంతసేపటికి స్వీట్ అనేటువంటి దీని అర్థంలోనే చూస్తుంటాం. వాడంటే మహా తీపిరా అంటుంటారు. తీపి అంటే ఇష్టం అని అర్థం. మన మనసులో ఉండేటువంటి సంకల్పం మనకు ఎంత ఇష్టం అవుతుంది? మన సంకల్పం ఏంటి? మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉండాలి, మనకు ఉండేటువంటి సమస్త ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోవాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి. అష్టైశ్వర్యాలలో చాలామంది ధనం ఒక్కటే అనుకుంటారు, ధనము, ధాన్యము, అలాగే ముఖ్యంగా మన మాట వినేటువంటి భార్య, మాట వినేటువంటి సంతానం, ఆరోగ్యవంతులైనటువంటి తల్లిదండ్రులు, ఆరోగ్యవంతమైనటువంటి కుటుంబ సభ్యులు, దాంతోపాటు దాసీ జనం అంటాం చూడండి, మన దగ్గర పనిచేసేటువంటి జనాలు ఉంటారు కదా, వాళ్ళు మన పట్ల గౌరవంగా, నమ్మకంగా మనం చెప్పిన పని ప్రేమతో చేయగలగటం, మనం వాళ్ళ పట్ల ప్రేమగా ఉండడం, వాళ్ళు మన పట్ల విశ్వాసంతో ఉండగలగటం కూడా అష్టైశ్వర్యాలు ఒక ఐశ్వర్యమే. ఇలాంటివన్నీ కూడాను ఒక లక్ష్మీదేవికి చేసేస్తే వస్తాయా? అష్టైశ్వర్యాలు అంటే అష్టలక్ష్ముడికి చేయాలేమో, ఇవన్నీ ఏమక్కర్లా. నిజంగా ఒక మాట చెప్పాలంటే శివుడు ఐశ్వర్యకారకుడు, ఈశ్వరుడు అని చెప్పి మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం. ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఎవరు అంటే ఆయన భస్మం ఒక్కటే, అదే ఐశ్వర్యకారకం. మన మధ్య ఒక ఆయన అడిగాడు, భస్మం పెట్టుకుంటుంటే గురుగారు దీనికి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు అని అడిగాడు. నేను ఒకటే మాట చెప్పా, దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు నాన్న, ఇది పెట్టుకున్న వాడికి ఎక్స్పైరీ డేట్ ఎక్స్టెండ్ అవుతుంటుంది అని చెప్పా. అంతే కదా, విభూతి పెట్టుకుంటే మృత్యువు ముందుకెళ్ళిపోతుంటుంది, మన దగ్గరికి అయితే రాదు, మనకి ఇంకా ఎక్స్పైరీ డేట్ ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. అంతటి ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఎవరు అంటే ఈశ్వరుడు మాత్రమే. మరి ఈశ్వరుడికి ఇష్టమైనటువంటిది ఏంటి? త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చత్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. అంతకుముందు మనం కార్తీక మాసం దాంట్లో కూడా చెప్పుకున్నాం.
అవును గురుగారు.
బిల్వం అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. అందులో ఆ మారేడు పండును కూడా మనం శ్రీఫలం అని చెప్పి పిలుస్తుంటాం. శ్రీ అంటేనే లక్ష్మీదేవి, అంటే ఈశ్వరుడు మాత్రమే ఐశ్వర్యకారకుడు అని చెప్పడంలో దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. మారేడు దళాన్ని తీసుకొని అది శుక్రవారమా మంగళవారమా, ఈ రెండిట్లో ఏ వారమైనా సరే, ఒక మంగళవారం మొదలు పెడితే మంగళవారమే కంటిన్యూస్గా 11 మంగళవారాలు చేయండి. లేదు శుక్రవారం మొదలు పెడితే 11 శుక్రవారాలు కంటిన్యూస్గా చేయండి. మధ్యలో ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చింది, ఆ ఇబ్బంది రోజులు తొలగించుకో పక్కన పెట్టేసుకొని మిగిలిన రోజుల్లో చేసుకోవచ్చు చక్కగా, దాంట్లో సమస్య ఏం లేదు. ఇంట్లో నైరుతి మూల మన బీరువా పెట్టుకుంటాం, అంటే ధనస్థానం అదేగా, నైరుతిలోనే ధనం పెట్టుకుంటాం కదా. చాలామంది నైరుతిలో బరువు పెట్టాలి, బరువు పెట్టాలి, బరువు పెట్టాలంటారు. బరువు అంటే బీరువా బరువు కాదు, బీరువాలో పెట్టే బరువు ఇది డబ్బు.
డబ్బు, లక్ష్మీదేవి.
అసలు బరువు అంటే అది.
ఓకే.
ఓకే, ధనం, ధాన్యం, ఐశ్వర్యం అంతా కూడా నైరుతి మూలలోనే ఉంటుంది. నైరుతిని కూడా ఏమంటారు అంటే యక్షిణీ స్థానం అని చెప్తారు, లక్ష్మీ స్థానం అంటారు, ధనపిశాచి స్థానం అని కూడా పిలుస్తూ ఉంటారు కొంతమంది. అంటే ధనం ఉండేటువంటి స్థానం ఎక్కడ అంటే నైరుతి. అందుకని నైరుతిలో చూడండి మనకి ఎక్కడ విండోస్ ఉండవు. లక్ష్మీదేవిని బయటికి పోవడానికి మనం ఊరుకుంటామా? ఊరుకోగా. అందుకని నైరుతి వైపు మొత్తం క్లోజ్ చేసి ఉంటుంది, ఎక్కడ ఓపెన్ ఉండదు చూడండి మీకు కదా.
అవును అవును.
అందుకనే నైరుతిలో హైట్ కూడా ఎక్కువ ఉండాలంటారు. వాటర్ ట్యాంక్స్ కూడా నైరుతిలోనే కడతారు కేవలం. ఎందుకు అంటే ధనస్థానం ఎప్పుడు కూడా ఆ స్థాయిలో ఉండాలి అని చెప్పి ఒక ఆలోచనతో మనకి ఇచ్చేస్తూ ఉంటాం. నైరుతి బీరువా ముందు, ఇది బీరువా అనుకుందాం, ఇట్లా ఉంటుంది, తూర్పు వైపుకి ఇట్లా తిరిగి ఉంటుంది, లేదా ఉత్తరం వైపుకి తిరిగి ఉంటుంది. మనం ఉత్తరం వైపు తిరిగి ఉంటే మనం పడమర వైపు తిరిగి ఉండడం, లేదు తూర్పు వైపు తిరిగి ఉంది అట్లయినా పడమర వైపు తిరిగి ఉండడం. మనం తిరిగి కూర్చొని బీరువా ముందు కొద్దిగా నాలుగు చుక్కలు నీళ్లు చల్లండి. నీళ్లు చల్లి శుభ్రంగా తుడిచి దాని మీద మన బియ్య పిండి ఉంటుంది కదా, వరిపిండి, వరిపిండితో చక్కగా ముగ్గు వేయండి, అష్టదళ పద్మం వేయండి. పసుపు కుంకాలు ఎక్కువ వేయకండి, కొద్దిగా మధ్యలో పసుపు కుంకుమ వేయండి. ఆ మారేడు దళం తీసుకోండి. మారేడు దళం ఈయన ఉంటుంది కదా, కాడ కాడ తూర్పు వైపుకు ఉండేట్టుగా మిగిలిన మూడు ఆకులు ఇట్లా ఉండేట్టుగా వేయండి. ఇట్లా ఉండేట్టుగా వేసేసి దాని మీద తేనె తీసుకోండి. ఏమో పెద్ద ఖర్చు లేదు, శ్రమ లేదు దీనికి. తేనె తీసుకొని నీ మనస్సులో ఉండేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఇవాళ నుంచి దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి అని చెప్పి సంకల్పం చెప్పుకొని స్పూన్తో తేనె తీసుకొని ఒక్కొక్క ఆకు మీద రెండు రెండు చుక్కలు వేసుకుంటూ రండి. వేసి లక్ష్మీదేవి నమస్కారం చేసుకొని వదిలిపెట్టేసండి. అది ఇంకేమొద్దు, ఇదే పరిహారం. చీమలు తింటాయి, తేనె ఉంటే చీమలు వస్తాయి కదా. ఎవరింట్లో అయితే చీమలు తింటాయో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి రాబోతుంది, కూర్చొని వాళ్ళకి అష్టైశ్వర్యాలు ఇవ్వబోతుంది అనేది పరిపూర్ణంగా విశ్వసించవచ్చు. మారేడాకంటే లక్ష్మీదేవి, దాని మీద తీపిని వేస్తున్నాం, మన కోరికని తెలియజేస్తున్నాం.
లక్ష్మీదేవి.
అవి ఎక్కువగా ఈ చీమలు, మనం చాలామంది అనుకుంటారు చీమలు వస్తే ఇంట్లోకి అంతా పాడైపోతుందని. చీమలు లక్ష్మీ స్వరూపంగా భావించారు ఎవరైనా సరే. చీమల వరస వస్తే మనం ఏం చేస్తాం, గమాక్సిన్ పౌడర్ వేస్తుంటారు. పంచదార వేయండి, లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది. చీమల వరస ఉంటుంది కదా, మనుషులు మనకు కూడా లేదు అంత క్రమశిక్షణ, ఒక వరుసలోనే వెళ్ళిపోతుంటాయి, చక్కగా డిసిప్లిన్లో వెళ్తుంటాయి.
అవును, చాలా డిసిప్లిన్. అవును, కొట్టుకో ఒకదాని వెనుక ఒకటి వెళ్తాయి, మనం కొట్టుకుంటాం.
అవునా? కొట్టుకో ఒకదాని అనుకో ఒకటి వాటికి పంచదార వేయండి, లక్ష్మీకారకం అవుతుంది.
ఎప్పుడు వచ్చినా గురువుగారు?
ఎప్పుడు వచ్చినా పంచదార చాలండి చక్కగా. అవి ఆ యాంటీనా ముందు ఉండే వాటితో కొద్ది కొద్ది ఇట్లా పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. అది కూడా ఒక వరుసలోనే వెళ్తాయి, ఎట్లా పడితే అట్లా వెళ్ళవు. ఆ పంచదార తీసుకున్న తర్వాత కూడా తింటాయి.
అవును, పట్టుకొని వెళ్ళి తర్వాత తింటాయి. అవును.
కాబట్టి అట్లా ఈ మారేడాకు మీద లక్ష్మీదేవికి సాక్షాత్తు మన మనస్సులో ఉండేటువంటి సంకల్పాన్ని తేనె ద్వారా తెలియచేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి తప్పనిసరిగా వింటుంది. అది కూడా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపల కానీ, సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపల కానీ ఇలా వేసి వదిలిపెట్టండి. చక్కగా ఆకుతో సహా చీమలు తినేస్తాయి తేనె ఉంటే. ఆ మరుసటి రోజు తీసి చక్కగా బయట ఈ ఆకు మిగిలితే, ఒకవేళ మిగిలిందనుకోండి, మిగిలితే చక్కగా తీసుకుని, ఎక్కువ తడి ఉంటే మళ్ళీ చీమలు రావు తొందరగా. కాబట్టి శుభ్రంగా బియ్య పిండి కోసం చీమలు వస్తాయి. అట్లానే అక్కడ దాకా వచ్చిన తర్వాత తేనె వాసన వాటికి చక్కగా తగులుతుంటుంది, తేనె తినేసి వెళ్ళిపోతాయి. ఎవరింట్లో అయితే తేనె అట్లా పరిపూర్ణంగా తినేసి వెళ్ళిందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి పరిపూర్ణంగా తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. బీరువా ముందు వాళ్ళు కూర్చున్నారు కదా, ఎప్పుడు బీరువా ముందే కూర్చోవాలి తప్పనిసరిగా. బీరువా తెరుచుకొని డబ్బులు మీద పడుతుంటే కూర్చొని చూసుకునే అంత లక్ష్మీదేవి అనుగ్రహం నిజంగా నాన్న చాలా సింపుల్ రెమెడీ, పెద్ద కష్టమేం లేదు, వస్తువులు లేవు దాంట్లో, చేసుకోవచ్చు, అందరు చేసుకోవచ్చు.
<laughs> అబ్బా, చెప్తేనే ఎంత బాగుందో. చాలా సింపుల్ రెమెడీ, అందరూ చేసుకోవచ్చు.
ఇది నేను అంతకుముందు కొంతమందికి చెప్పాను, చేసిన వాళ్ళు చాలా మంచిగా జరిగింది, చాలా మంచిగా ఉంది, మాకుండే అప్పులు తీరిపోయినాయి, లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది, మా పిల్లలు చదివించుకుంటున్నాం మంచిగా, మా పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓ,
కాబట్టి ఈ రెమెడీ చేయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
మీరు చెప్తేనే లక్ష్మీదేవి వచ్చినంత ఫీలింగ్ వస్తుంది గురుగారు.
నేను అంటే ప్రతి ఒక్కరు కూడా నా కళ్ళలో ఇమాజినేషన్తోనే చెప్తూ ఉంటాను నాన్న.
చెప్తూ ఉంటారు.
నేను 100% అక్కడ మారేడాకు వేస్తున్నాం, నీళ్లు చల్లుతున్నాం, బియ్య పిండి వేస్తున్నాం, చీమల వరస అని చెప్పినా కూడా చీమల వరస నా కళ్ళ ముందు కనపడుతూనే ఉంటాయి నాకు.
అవును, ఆ ఫీల్ అర్థమవుతుంది. అవును, కనిపిస్తుంది.
ఆ మారేడు ఆకు వేస్తున్నాం, అక్కడ లక్ష్మీదేవి వచ్చి కూర్చున్నట్టుగానే నా కళ్ళ ముందు కనపడుతుంది అక్కడ
ఈ మధ్య నాకు కూడా మీరు చెప్తున్నా ఒకటి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా వస్తుంది గురుగారు, నిజంగా నాకు.
ఇమాజినేషన్. అది నిజంగా నాకు చాలా మంచిది నాన్న. సో కాబట్టి అది చేయండి, 100% లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
అద్భుతమైన రెమెడీ చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.